ఓం నమః శివాయ. న్యూమరాలజీ ఎంతవరకు కరెక్ట్ అన్నది ఇప్పుడు మీకు వివరిస్తాను. న్యూమరాలజీ ఆ డెస్టినీ నెంబరు ఆధారంగా చేసుకుని ఆ ఒక్క పేరు, ఆ పేరుకి ఈ డెస్టినీ నెంబరు కలిసిందా లేదా అంటే పేరుకి ఒక్కో లెటర్కి ఒక్కొక్క వాల్యూ ఉంటుంది, అన్నీ కలిపితే టోటల్ సంఖ్య వస్తుంది. ఆ సంఖ్య డెస్టినీ నెంబర్కి అనుసంధానం అయ్యి పెండ్లి నెంబర్ అయితే కనుక బ్రహ్మాండంగా పనిచేస్తుంది, లేకుంటే అంత రిజల్ట్ ఇవ్వదు. దాన్ని సరి చేసుకోవాలంటే కనుక న్యూమరాలజిస్టు నేమ్ని కరెక్షన్ చేయొచ్చు. కరెక్షన్ కూడా ఇది వరకు చెప్పిన ఎపిసోడ్లో విధంగానే ఏదో ఒక లెటర్ రెండు లెటర్లు యాడ్ చేయటం కానీ ఒక లెటర్ తీయటం కానీ అంతవరకే. 4, 5 లెటర్లకు కలిపి ఆ ప్రొనౌన్సియేషన్ని కూని చేయటం అన్నది కరెక్ట్ కాదు. సందర్భంగా ఉండే విధంగా ఆ లెటర్ అక్కడ ఆ ప్లేస్లో సైలెంట్ అయ్యే విధంగా ఏదో ఒక లెటర్ యాడ్ చేయటం, ఏదో ఒక లెటర్ తీసి వేయటం, అటువంటి ఏమన్నా అడ్జస్ట్మెంట్లు చేయొచ్చు. ఒక్కొక్క చోట ఒక్కొక్క రకంగా సరిచేసి కరెక్షన్ చేసి సరి చేయొచ్చు. నేమ్ వైబ్రేషన్ని పాజిటివ్ వైబ్రేషన్కి తీసుకురావచ్చు. ఇందులో ముఖ్యంగా మీకు ఒక ఉదాహరణతో మీకు చూపిస్తాను, ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఆశ్రయించి చూడండి. ఇప్పుడు బర్త్ నెంబరు, డెస్టినీ నెంబరు పూర్తి వివరణతో ఆల్రెడీ వీడియో చేశాను. ఆ వీడియోస్ చూస్తే కనుక మీకు పూర్తి అవగాహన వస్తుంది. ఇక్కడ షార్ట్కట్లోనే చెప్తున్నాను బర్త్ నెంబరు, డెస్టినీ నెంబరు, మిగతాది మాత్రం పూర్తి వివరణ ఇస్తాను. ఆ వీడియో చూసిన తర్వాత ఈ వీడియో చూస్తే కనుక మీకు పూర్తి అవగాహన కలుగుతుంది. 2వ తారీఖు 8వ నెల 1970లో పుట్టిన వ్యక్తి, 2 అంటే బర్త్ నెంబరు, బి అంటే బర్త్ నెంబరు, 9 2/8/1970ని కలిపితే వచ్చేది డెస్టినీ నెంబరు 9. ఈ డెస్టినీ నెంబర్కి అనుసంధానం చేసి పెండ్లి నెంబర్గా పేరు కరెక్షన్ చేయటం ఎలా చేస్తామన్నది మీకు వివరిస్తున్నాను. ఇందులో రెండు పద్ధతులు, సాల్డియన్, పైథాగరస్. ఇండియన్స్ వాడేది ఎక్కువగా సాల్డియన్, అమెరికన్స్ వాడేది పైథాగరస్. ఈ రెండు పద్ధతులు. ఇందులో కూడా ఓన్లీ సాల్డియను చూసి మాత్రమే కరెక్షన్ చేసి ఇచ్చేవారు న్యూమరాలజిస్టులు ఉన్నారు. కొంతమంది పైథాగరస్ చూసి మాత్రమే కరెక్షన్ ఇచ్చేవాళ్ళు ఉన్నారు. నేనైతే కనుక సాల్డియను పైథాగరస్ రెండు పద్ధతుల్లోనూ కూడా name correction ఇస్తాను. అందులోనూ ఓవెల్స్, కాన్సనెంట్స్, అచ్చులు అల్లులు అవి కూడా క్యాలిక్యులేషన్ తీసుకుంటాను. ఆ ఓవెల్స్ని కాన్సనెంట్స్ని కూడా తీసుకోకుండా కరెక్షన్ ఇవ్వటం వల్ల ఫలితం ఆశించినంత రావట్ల. మనం ఎప్పుడైతే నేమ్ బాగోలేదు అనుకున్నామో ఆ నేమ్ని కరెక్షన్ చేయాలనుకున్నప్పుడు సాల్డియన్ పైథాగరస్ రెండు సిస్టంలోనూ నెంబర్ బాగుండాలి, మనం ఇచ్చే నెంబరు. అలాగే ఓవెల్స్ కాన్సనెంట్స్ కూడా మంచి నెంబర్లు అయి ఉండాలి. అప్పుడు ఆ నేమ్కి లెటర్ ఒకటి తప్పితే రెండు లెటర్స్ మించి కలపకూడదు. అంతకన్నా ఎక్కువ కలుపుకోవాల్సి వస్తే కనుక కరెక్షన్ చేయకపోవటమే ఉత్తమం. ఒకటి రెండు లెటర్స్తో కరెక్షన్ అవుతే కనుక కరెక్షన్ చేసి దానికి కరెక్షన్ డైలీ రాయటమా లేకపోతే ఇంకా ఇతరత్ర పద్ధతులు ఉన్నాయి. రాయగలిగే వాళ్ళైతే డైలీ కాపీ రైటింగ్ కింద రాయిస్తాం. రాయని వాళ్ళు అయితే కనుక వేరే పద్ధతుల్లో వాళ్ళకి సజెషన్ ఇస్తాం. అది అవలంబించినా సరే వైబ్రేషన్ అన్నది ఖచ్చితంగా వస్తుంది. పాజిటివ్ వైబ్రేషన్ రావడం కోసమే న్యూమరాలజీ కరెక్షన్, అప్పటి వరకు పడుతున్న ఇబ్బందుల నుంచి తొలగడానికి. ముఖ్యంగా కొన్ని పేర్లు ఉన్నాయి. ఆ పేర్లలో నేను చెప్పిన పేర్లలో ఆటోమేటిక్గా మీ ఇంట్లో ఉండొచ్చు, లేదంటే కనుక బంధుమిత్రుల్లో ఉండొచ్చు, మీకు తెలిసిన వాళ్ళు ఉండొచ్చు. నేను చెప్పిన తర్వాత ఓహో పలానా వాళ్ళ పేరు ఎలా ఉంది కదా, వాళ్ళు ఎలా ఉన్నారు కదా అని అనిపించవచ్చు. ముఖ్యంగా ఆడవారి పేరులో 4 లెటర్స్ మాత్రం ఉండకూడదు. రాణి అలాగా 4 లెటర్స్ ఉంటే ఒక పాయింట్ మైనస్ అవుతుంది అక్కడ. ఒక పాయింట్ అంటే 100లో ఒక పాయింట్ అని కాదు, మామూలుగా మీకు లెక్కగా చెప్తున్నాను అంతే. సరే. రెండోది, ఆ రాణిలో 4 లెటర్స్ ఉండి నా రాణికి వాల్యుయేషన్ ఉంది కదా పైథాగరస్ సాల్డియన్ సిస్టంలోను ఓవెల్స్ కాన్సనెంట్స్ అవి కనుక నెగిటివ్గా ఉండి భర్త నెంబర్ డెస్టినీ నెంబర్కి యాంటీగా ఉంటే కనుక వాళ్ళ జీవితంలో కొంచెం ఒడిదుడుకులు అన్నాయి ఉంటాయి, ట్రబుల్స్ ఫేస్ చేస్తారు. అలాగే ఆడవారు పేరులో లాస్ట్లో అయి ఉండటం కూడా నేను అబ్జర్వ్ చేశాను, కొంచెం ఇబ్బంది కలుగుతుంది. లాస్ట్లో తా ఉండటం, తా అంటే తకారం, ఇది తా తీ తీ ఏదైనా సరే అది ఉండటం కూడా ఇబ్బందికి గురి చేస్తుంది. కొన్ని పేర్లను నా అబ్జర్వేషన్లో కొన్ని చూశాను. SU start అయ్యి అలాగే లాస్ట్లో కనుక తా కానీ వచ్చిందంటే కనుక చాలా ట్రబుల్స్ ఫేస్ చేస్తున్నారు వాళ్ళు ఆ లైఫ్లో. ఎస్యు స్టార్ట్ అయ్యి లాస్ట్లో తా కనుక ఉంటే కనుక, అలాగే ఎస్యు స్టార్ట్ అయ్యి లాస్ట్లో తా లేకపోయినా వేరేగా లెటర్ కంప్లీట్ అవునా, పదం కంప్లీట్ అయినా అది కూడా ఇబ్బందులు ఎదురవుతున్నాయి. 25% ఇబ్బందులు ఫేస్ చేస్తున్నారు వాళ్ళు. అందులో ముఖ్యంగా ఒక పేరు చెప్తున్నాను, సుజాత. SUJATHA కానీ TA కానీ ఏం రాసినప్పటికీ కూడా ఎస్యు ఇక్కడ అప్లై అవుతుంది, లాస్ట్లో తా అప్లై అవుతుంది. వాళ్ళు మాత్రం చాలా ఇబ్బందులు ఫేస్ చేశారు. నేను చాలామందిని అబ్జర్వ్ చేశాను, నాకు తెలుసున్న వాళ్ళు. అది ఒక పాయింట్. అలాగే మగవారి పేరులో రావు, కనకారావు, అప్పారావు, రావు. ఈ రావు అన్నది లాస్ట్లో ఆర్ఏఓ రావు అన్నది అది రావు అని ఉన్న వాళ్ళందరూ కూడా ఇప్పుడు కంగారు పడవలసిన పని ఏం లేదు నా వీడియో చూసి. ఈ కనకారావు, అప్పారావు సాలిడైన పైదాగాసులో వాల్యుయేషన్ కరెక్ట్గా ఉండి వాళ్ళ డెస్టినీ నెంబర్కి కనెక్ట్ అవుతే కనుక వాళ్ళు బ్రహ్మాండంగా సంపాదించుకుని కుటుంబ జీవితాన్ని గడుపుతున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. డెస్టినీ నెంబర్కి యాంటీ అయిన వాళ్ళు, ఈ రావు అని ఉన్న పదం ఉన్న వాళ్ళు ట్రబుల్స్ ఫేస్ చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అది ఇలా డెస్టినీ నెంబర్కి కనెక్ట్ అయి ఉందా లేకపోతే వ్యతిరేకంలో ఉందా అన్నది న్యూమరాలజిస్టుని సంప్రదిస్తేనే కానీ మీరు తెలుసుకోలేరు. అలాగే ఇంకా పేర్లు ఉన్నాయి, సురేష్, రాజేష్, ఇలాగా అవి కూడా రమేష్, ఇటువంటి పేర్లు కూడా కొంచెం నెగిటివ్ వైబ్రేషన్లో ఉంటున్నాయి. వాళ్ళు డెస్టినీ నెంబర్కి కరెక్ట్గా లేకపోతే కనుక name correction చేసుకుంటే కనుక కొంచెం పాజిటివ్ వైబ్రేషన్స్ ఉన్నాయి రావడానికి అవకాశం ఉన్నాయి. రాజేష్, సురేష్లో కూడా డెస్టినీ నెంబర్ కనెక్ట్ అయ్యి ఉంటే కనుక ఓ 10% పీపుల్స్ మాత్రం బ్రహ్మాండంగా ఉన్నారు. అది కనెక్ట్ అయ్యి ఉందా లేదా అన్నది మనం చెక్ చేయవలసిన విధానం. అలాగే పేర్లు 4 లెటర్స్లో ఉన్న పేర్లన్నీ కూడా ఇబ్బంది అవుతాయి. మగవారి పేర్లు అంటే రాజు అని, రవి అని, ఇలాగా. అలాగే నిక్ నేమ్లతో పిలుస్తున్నారు, ఒక పేరు పెడుతున్నారు, ఆ పేరు కాకుండా నిక్ నేమ్ తోటి ఏదో అని ఆ పేర్లతో పిలవద్దు. ఎట్టి పరిస్థితుల్లో నిక్ నేములతో పిలవకూడదు, అసలు పెట్టద్దు. పిల్లల పేర్లు నిక్ నేములు పెట్టద్దు. పూర్వంలో పెట్టేసిన వాళ్ళు, గతంలో పెట్టేసిన వాళ్ళు మాత్రం ఇరుక్కుపోయారు, అది ఇంకా ఏం చేయలేరు, అలా మారాలన్నా మారలేకపోతున్నారు. కొన్ని పేర్లు ఉన్నాయి, ఆ పేర్లతో పిలిస్తే కనుక మొండి వైఖరితో ఉంటున్నారు పిల్లలు.
అది న్యూమరాలజీకి వస్తుంది. నేమ్ సింగిల్ నేమే పెట్టండి. ఇదివరకు చెప్పాను వీడియోస్లోను, ఇప్పుడు చెప్తున్నాను. 2-3 పేర్లు కలిపి మాత్రం పెట్టొద్దు. ఏదో ఒక పేరే పెట్టండి, ఆ పేరుతోటి పిలవండి, నిక్ నేమ్ వద్దు. 2-3 పేర్లు పెట్టి ఏదో ఒక పేరుతో పిలవద్దు. అది కూడా మీరు ఆశ్రయించి చూడండి. ఇప్పుడు మీకు చెప్తున్నాను. బర్త్ నెంబర్ 2, డెస్టినీ నెంబర్ 9. అభిరామ్ అనే వ్యక్తి వాల్యుయేషన్ మనం కడుతున్నాం. ఇది సాలియన్ పద్ధతిలో ఏ అంటే 1, బి అంటే 2, హెచ్ అంటే 5, ఐ అంటే 1, ఆర్ అంటే 2, ఏ అంటే 1, ఎం అంటే 4. మొత్తం లెటర్స్ అన్నీ కలిపితే 16. 16 మళ్ళీ 1 + 6 కలిపితే టోటల్ 7 వచ్చింది. అదే పైథాగరస్లో అయితే కనుక ఏ అంటే 1, బి అంటే 2, హెచ్ అంటే 8, ఐ అంటే 9, ఆర్ అంటే 9, ఏ అంటే 1, ఎం అంటే 4. 34. 34ని కలిపితే 7 వచ్చింది. 3 + 4. దీన్ని ఇప్పుడు మనం కరెక్షన్ చేయాలంటే కనుక కరెక్షన్ అసలు కరెక్షన్ ఉందా లేదా? యాక్చువల్గా 9 డెస్టినీ నెంబరు, ఇది కుజుడు, 7 అంటే కేతు, కుజవత్తు కేతు అంటారు. కలిసిందా అంటే 100% కలవలేదు, 50% ఓకే. కుజవత్తు కేతు, కేతు నెంబర్లో ఉన్నాడు కాబట్టి పర్వాలేదు. ఇక్కడ ఈ కేతువు రాశి చక్రంలో ఎక్కడున్నాడో చూడాలి. సపోజు రాశి చక్రంలో గనక కరెక్ట్ ప్లేస్లో కనుక కేతువు ఉంటే కనుక ఇబ్బంది ఏం లేదు. ఈ 50% 75%కి ఆటోమేటిక్గా వెళ్ళిపోద్ది, ఉంచేసుకోవచ్చు. కేతు కరెక్ట్ ప్లేస్లో లేకపోతే కనుక ఈ కేతు నెంబర్ని మార్చి డెస్టినీ నెంబర్కి కనెక్ట్ అయ్యే నెంబర్ని తీసుకురావాలి. అది తీసుకొచ్చేటప్పుడు ఆ తీసుకొచ్చే నెంబరు గ్రహం కూడా, మనం తీసుకొస్తున్న గ్రహం కూడా ఆ రాశి చక్రంలో పాజిటివ్గా ఉంటే కనుక, స్వక్షేత్రంలో కానీ మిత్రక్షేత్రంలో కానీ ఉంటే కనుక, నేసపాడ కింద వక్రించి లేకుండా ఉంటే కనుక 100% న్యూమరాలజీ కరెక్షన్ చేసి ఇచ్చినట్లు లెక్క. అది అలాంటివి చెప్తున్నాను. ఇప్పుడు ఈ అభిరాములోను యాక్చువల్గా కొంతమంది దీన్ని కట్ చేసి అభి అని కానీ రామ్ అని కానీ పిలిస్తే మాత్రం అస్సలు వర్తించదు. మనం కరెక్షన్ చేసిన దండగా, అసలు ఏం ఉపయోగం లేదు. అభిరామ్ అంటే అభిరామాన్ని పిలవాలి, అభి అని కానీ రామ్ అని కానీ పిలిస్తే కనుక ఇబ్బంది. ఈ విధానంలో ఇక్కడ మనం కరెక్షన్ చేసేటప్పుడు రాములో ఒక ఏ యాడ్ చేయాలి, RAAA Ram. ఇక్కడ అభిలో బి యాడ్ చేయాలి. బి యాడ్ చేసినప్పుడు 2, ఇది 1.
ఇక్కడికి వచ్చేటప్పటికి ఈ 2 1 3 3 7 10, ఇక్కడ కూడా అదే విధంగా 3 పెరుగుతుంది. 10 10 అంటే 1 1 1 అంటే రవి నెంబర్ ఇచ్చాం. ఈ రవి నెంబరు 9కి కుజుడికి కనెక్ట్ అయింది. అంటే కుజుడికి రవి 2 నెంబర్ 1గా పనిచేస్తుంది. ఇక్కడ 50%ని 75%కి తీసుకురాగలిగాం. ఆ రవి గ్రహం రాశి చక్రంలో స్వక్షేత్రంలో ఉన్నాడా, మిత్రక్షేత్రంలో ఉన్నాడా, ఉచ్చలో ఉన్నాడా, నీచలో ఉన్నాడా కనిపెట్టగలగాలి. స్వక్షేత్రం ఉన్నా, ఉచ్చలో ఉన్నా, మిత్రక్షేత్రంలో ఉన్నా 100% న్యూమరాలజీ కరెక్షన్ అయినట్టు బ్రహ్మాండంగా కలిసి వస్తుంది. అందులో ఏ విధమైన సందేహం లేదు. న్యూమరాలజీ కరెక్షన్ చేసే విధానం అయితే కనుక ఇది ఈ పద్ధతిని ఆశ్రయించి చేయించుకోగలిగితే కనుక, న్యూమరాలజిస్ట్ కరెక్ట్గా చేయగలిగితే కనుక న్యూమరాలజీ కరెక్షన్ 100% అయినట్లు లెక్క, అసలు తిరిగే లేదు. ఆ వ్యక్తి ఏది పట్టుకున్నా బంగారం కింద ఈ ప్రతి పని అవ్వటం, కుటుంబ పరంగా కానీ, ఉద్యోగ పరంగా కానీ, వ్యాపారం పరంగా కానీ 3 పూలు 6 కాయలుగా వదిలటం అన్నది ఏ విధంగా సందేహం లేదు. ఈ విధానంలో కరెక్షన్ అనేది చెయ్యాలి. ఎంత ఓపికతో కరెక్షన్ చేసే న్యూమరాలజిస్ట్ ఎవరన్నా దొరికితే కరెక్షన్ చేయించుకోవచ్చు. ఆశ్రయించి చూడండి, మంచి ఫలితాన్ని పొందడంలో ఏ విధంగా ఇబ్బంది లేదు. ఈ వ్యక్తి కనుక చదువుకున్నవాడు అయితే కనుక డైలీ ఇన్నిసార్లు అని చెప్పేసి పేపర్ మీద రాయిస్తాం క్యాపిటల్ లెటర్స్ తోటి నీట్గా, మంచి స్పీడ్గా వైబ్రేషన్ వస్తుంది. చదువు అంతంత మాత్రం అయితే కనుక ఇంగ్లీష్ లెటర్స్ స్పష్టంగా రాయలేని అయితే కనుక రాయించం. దానికి వేరే పద్ధతులు ఉన్నాయి, ఆ పద్ధతులు ఫాలో అవుతాం, అప్పుడు ఆ వైబ్రేషన్ వస్తుంది. దానికి దీనికి తేడా ఏంటంటే రాసి చేస్తే పేపర్ మీద స్పీడ్గా రిజల్ట్ వస్తుంది, రాయి కింద వేరే మెదడు అనేటప్పటికి కాస్త స్లో అవుతుంది. ఒక వ్యక్తి ఒక ట్యాబ్లెట్ మింగితే పావు గంట నుంచి అరగంటకి కానీ దాని యొక్క ఎఫెక్ట్ కలగదు. అదే జబ్బకి ఇంజక్షన్ చేస్తే ఓ పావు గంటలో రిలీఫ్ వస్తుంది ఆ ఒక హెల్త్ ఇష్యూకి. అదే నరానికి చేస్తే విత్ఇన్ 5 నిమిషాల్లోనే ఆ యొక్క హెల్త్ ఇష్యూ అన్నది కొంచెం రిలీఫ్ ఇస్తుంది. ఇది అంతే, రాస్తే స్పీడ్గా వర్కౌట్ అవుతుంది, రాయి కింద వేరే మెదడులో వెళ్తే కనుక కాస్త స్లోగా వెళ్తుంది, అంతే డిఫరెన్స్. ఈ కరెక్షన్ విధానం మాత్రం ఇదే. ఈ పద్ధతిలో చేస్తే కనుక 100% ఫలితాన్ని పొందవచ్చు, అందులో ఏ విధమైన సందేహం లేదు. ఆశ్రయించి చూడండి.